సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to iDream News. This is Pavan. So భార్యలు భర్తల్ని చంపడం అయితే కంటిన్యూస్గా మనం ప్రతి చోట వింటూనే ఉన్నాము. ఆ దారుణం ఏంటంటే అతి కిరాతకంగా చంపుతున్నారు. ఇష్టం లేనప్పుడు ఆ విడిగా ఉండే వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంది, అది ఎందుకు చూస్ చేసుకోవట్లేదు? ఆ డివోర్స్ ఇచ్చి ఆ విడిగా ఎవరి దారిన వాళ్ళు ఉండొచ్చు కదా. కానీ ఎక్కడ చూసుకున్నా సరే వాళ్ళకి నచ్చకపోతే భర్తల్ని చంపేసి మరీ ఎవరైతే ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్నారో వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. సో అదే తరహాలో మళ్ళీ హైదరాబాద్లో మరో సంఘటన జరిగింది. ఆ బాచుపల్లిలోని రాజీవ్ గృహకల్పనలో అయితే ఆ రామ్దాస్ జ్యోతి ఇద్దరు నివసిస్తున్నారు. సో వీళ్ళిద్దరికి ఆ పెళ్ళయి చాలా సంవత్సరాలు అయినట్టుగా చెప్తున్నారు. మరి ఏమైందో తెలియదు, మద్యం మత్తులో ఉన్న ఆ వ్యక్తిని అతి కిరాతకంగా బీరు బాటిల్తో కొట్టి తలకాయ పగలగొట్టేసి చనిపోయాడు అని భ్రమించి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అందరూ. సో తర్వాత ఆయన మధ్యరాత్రి మెలకు వచ్చింది. సో ఎంత దారుణమో చూడండి, ఈ విధంగా ఏం జరుగుతుంది అసలు ఏంటి అని వివరాల్లోకి వెళ్తే, వీళ్ళకి పెళ్ళైంది, బాగానే జీవిస్తున్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచి ఆ గొడవలు ఉన్నాయి, ఎప్పటి నుంచి వాళ్ళు ఏ ఇష్యూ నడుస్తుందో తెలియదు. కానీ ఒకరోజు రాత్రి ఒక నలుగురు యువకులు ఆ మద్యం తాగించడానికి పిలిపించారు. సో తాగారు, మద్యం తాగారు, మొత్తం అయిపోయింది. ఆ రామ్దాస్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఆ మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఇంకా ఆయనకి ఏ స్పృహ లేనప్పుడు బాగా తాగిచ్చేసి ఇతన్ని మీద దాడి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. దాడి చేసిన తర్వాత తాగాడు మొత్తం, అంటే ఇక ఫుల్గా ఎక్కేసింది అతనికి. ఆ వెంటనే బీరు బాటిల్ తీసుకొని తల పగల కొట్టేసి పిచ్చి పిచ్చిగా కొట్టేసి ఆయన స్పృహ కోల్పోయి పడిపోవడంతో చనిపోయాడు అని భ్రమించి అక్కడ నుంచి నలుగురు యువకులు, అదేవిధంగా వాళ్ళ భార్య జ్యోతి కూడా పారిపోవడం జరిగింది. సో వెంటనే ఆయనకి మధ్యరాత్రి మెలకు వచ్చింది రామ్దాస్కి. సో లేచి వెంటనే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు. ఆ రక్తపు మడుగుల్లోంచి లేచి చూసుకొని వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్తే వాళ్ళ తమ్ముడు వెంటనే ఆ ట్రీట్మెంట్ అది చేయించి ఆ క్లినిక్ తీసుకెళ్ళి ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉంది అని చెప్పేసి. సో పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏమని ఇచ్చాడంటే, తన భార్య తనని చంపేయడానికి ప్రయత్నించింది నలుగురు యువకులతో కలిసి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకు వాళ్ళ భార్యను అనుమానించాల్సి వస్తుందంటే, నలుగురు యువకులు చంపి వెళ్ళిపోతే వాళ్ళ భార్య కదా దగ్గరుండి చూసుకోవాల్సింది, కానీ వాళ్ళ భార్య కూడా లేదు, వాళ్ళతో పాటు జంప్ అయిపోయింది అనమాట. సో అసలు అప్పుడు డౌట్ వచ్చింది, తనే చేసి ఉంటుంది ఇది అని చెప్పేసి. సో ఈ విధంగా ఆ అమ్మాయి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు వాట్సాప్ చాటింగ్లలో ఉందా, ఫోన్ కాలింగ్లో ఉందా, ఎలా మాట్లాడుకున్నారు ఏంటి అనే పరిస్థితి మొత్తం ఆ వివరాల్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేస్తున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా చూడటానికి ప్రయత్నిస్తున్నారు. అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఆ నలుగురు యువకులు ఎవరు, ఆమె ఎక్కడికి పారిపోయింది అని చెప్పేసి ఆ మొత్తం అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి వాళ్ళకు ఒక స్పెషల్ చట్టాలు తీసుకురావాలేమో అనే విధంగా ఈ క్రైమ్ అయితే జరుగుతుంది. అంటే ఒకటి రెండు చూస్తే అనుకోవచ్చు, కానీ ప్రతి చోట ఇదే.
భార్యలు భర్తల్ని చంపేయాలి, చంపేసి వెళ్ళిపోవాలి అని ఇదే కాన్సెప్ట్ వాళ్ళ మైండ్లో అయితే చంపాలి అనే ఆలోచన ఎందుకు వస్తుందో తెలియదు కానీ ఆ భార్యలందరూ భర్తల్ని వెళ్ళి ఇదే విధంగా చంపుతున్నారు. మరి చూడాలి ఆ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి మరి చివరిగా ఏం డెసిషన్కి వస్తారో, వాళ్ళని దుండగులను పట్టుకుంటారా లేదా అనేది. ప్రస్తుతం అయితే ఆ పరారీలో ఉన్నారు, ఐదుగురు పరారీలో ఉన్నారు, నలుగురు యువకులు, అదేవిధంగా భార్య కూడా పరారీలో ఉంది. మరి పోలీసు వాళ్ళకి కన్సిడర్ చేసుకున్నారు, కేసు నమోదు చేశారు కాబట్టి ముందుగా దుండిగల్ పోలీస్ స్టేషన్కి వస్తుందని చెప్పేసి ఈ కేసుని బాచుపల్లి నుంచి దుండగల్కి ట్రాన్స్ఫర్ చేసినట్టయితే తెలుస్తుంది. సో మరి అక్కడ పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ అప్డేట్ కూడా మీకు రెగ్యులర్ వెంటనే ఇస్తాను, తెలిసిన వెంటనే. సో iDream న్యూస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.